Hello viewers, welcome to Trending Telugu.
Telugu మీడియాలో ఇప్పుడు హరీష్ రావు ఇంటర్వ్యూ రోజుకోటొస్తోంది. ktr ముఖ్యమంత్రి అయినా ఇబ్బంది లేదు, నేను పార్టీ వీడను, తెలంగాణ రాష్ట్ర సమితి గెలుస్తుంది అని చెప్పిందే చెప్పి హరీష్ రావు నానా తంటాలు పడుతున్నారు. మొత్తంగా ఇదంతా ఎందుకు అంటే హరీష్ రావును గెంటేసే పనులు జరుగుతున్నాయట తెరాసలో. ఆయనకు తెరాసలో రోజులు దగ్గర పడ్డాయా? మొత్తంగా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో ktr ఇంకా హరీష్ రావు వర్గాల మధ్య పేలిపోయే వేడి కనిపిస్తోందా? హరీష్ రావు ప్రతి కదలికపై ప్రగతి భవన్ నిఘా పెట్టిందా? తాను ఎంతగా శీల పరీక్షకు నిలబడుతున్నా తెరాస అధినేతలో మాత్రం ktr కు రాజకీయ వారసత్వం అందించడంపై టెన్షన్ పడుతున్నారా? మొత్తానికి హరీష్ రావు కేటీఆర్ల మధ్య ఏం జరుగుతోంది? తెరాసలో నెంబర్ టూ ఎవరు? కెసిఆర్ తర్వాత పార్టీ ఎవరి హస్తగతమవుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందే. మరి చూశాక హరీష్ రావును గెంటేయబోతున్నారు అనే వార్తలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి ఈ వీడియోకి లైక్ కూడా కొట్టేయండి. మరి హరీష్ రావుకు తెరాసలో రోజులు దగ్గర పడ్డాయంటున్నారు. హరీష్ రావు ఎంతలా శీల పరీక్షకు దిగుతున్నా టీఆర్ఎస్ అధినేతలో మాత్రం ktr కు రాజకీయ వారసత్వం అందించడంపై టెన్షన్ ఉందట. దానికి కారణం హరీష్తో గత అనుభవాలేనని కొంతమంది చెప్పుకొస్తున్నారు. వైఎస్ హయాంలో ఓసారి సందర్భంలో హరీష్ తిరుగుబాటుకు సిద్ధమయ్యారని కూడా చెప్పుకున్నారు. అలాంటిది ఇప్పుడేమైనా ఉందా అన్నదానిపై కెసిఆర్ మదనం కావచ్చంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఏ రాజకీయ నేత రహస్యంగా ఎవరితో మాట్లాడినా అది కేసీఆర్కు చేరిపోతుంది. అలాంటి నెట్వర్క్ ఇప్పుడు టీఆర్ఎస్ అధినేత ఏర్పాటు చేసుకున్నారు. ఈ నెట్వర్క్ ఇప్పుడు హరీష్ రావుపై దృష్టి పెట్టినట్లుగా ప్రచారం కూడా జరుగుతోంది. మొత్తంగా తెలంగాణ అసెంబ్లీని రద్దు చేసి కెసిఆర్ నూట ఐదు మంది అభ్యర్థుల జాబితాను ప్రకటించారు. కానీ అనూహ్యంగా దాదాపుగా సగానికి పైగా నియోజకవర్గాల్లో తెరాస అధినేతకు అసంతృప్తి జ్వాలలు ఎదురవుతున్నాయి. ఒకచోట బుజ్జగించేలోపు మరోచోట ఎగిసిపడుతున్నాయి. దీనికి టీఆర్ఎస్లోని ముఖ్య నేతల హస్తం ఉందంటూ కొద్ది రోజుల క్రితం ఓ ప్రముఖ దినపత్రిక కథనం కూడా ప్రచురించింది. దీంతో ఒక్కసారిగా అందరి చూపు కూడా హరీష్ రావు వైపు మళ్లింది. నాలుగున్నరేళ్ల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు కెసిఆర్ తర్వాత హరీష్ రావు ఉండేవారు. పార్టీ నేతలు, క్యాడర్ హరీష్ ఎలా చెబితే అలా నడుచుకునేవారు. కానీ కెసిఆర్ తన వారసుడిగా ktr మాత్రమే ప్రొజెక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. దాంతో మెల్లగా హరీష్కు ప్రాధాన్యం తగ్గిపోయింది. హరీష్ రావు మనుషులుగా పేరుపడిన వాళ్ళు మెల్లగా వెనక్కి వెళ్ళిపోతున్నారు. కేటీఆర్తో సన్నిహిత సంబంధాలున్న నేతలు పార్టీలో కీలకంగా మారిపోతున్నారు. ఇది ఎంతగా మారిందంటే ప్రగతి నివేదన లాంటి అతి భారీ సభ నిర్వహణలో హరీష్కు కనీస బాధ్యత కూడా లేకుండా చేశారు. మొత్తంగా హరీష్ రావు కెసిఆర్ మాట ధిక్కరించేందుకు ఎప్పుడూ సిద్ధంగా లేరు. అందుకే పరిస్థితిని గమనించి సందర్భం వచ్చిన ప్రతిసారి ktr ముఖ్యమంత్రి అయినా తనకు సమ్మతమేనని ధిక్కరించబోనని చెప్పుకునేందుకు తంటాలు పడుతున్నారు. సో చూశారుగా, ఇదండి హరీష్ రావు తాజా పరిస్థితి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? మొత్తానికి నిజంగానే హరీష్ రావును గెంటేసే పరిస్థితులు తెరాసలో నెలకొన్నాయని, కేటీఆర్ను ప్రొజెక్ట్ చేసేందుకే కెసిఆర్ ఇలా చేస్తున్నారని మీరు భావిస్తే ఈ వీడియోని లైక్ చేసి ktr will
Be next C M of Telangana అని కామెంట్ చేయండి.